ఎదురూరు సంగమేశ్వర శివాలయం నందున రజక ఒంటెడు బండ్లు పోటీలు పాల్గొనే వారికి ఫస్ట్ పేరు 10,000 పదాలు, రెండోది 7,000 పదాలు, 3,000 పదాలు, ఎన్ని పదాలు, 5,000 పదాలు. ఎదురూరు, కడప జిల్లా, మైదుకూరు తాలూకా.
అందరికీ నమస్కారం. నేను మీ ఫయాజ్. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మా ఊరు వెదురూరు, మా గ్రామం పేరు అయితే కడప జిల్లా చాపాడు మండలం. సో ఈరోజు సంక్రాంతి సందర్భంగా మా ఊర్లో అయితే ఒంటెద్దు బండితో బండ లాగుతున్నారు. అది ఎట్లనో చూసేయండి మీరు కూడా. ఆల్మోస్ట్ పల్లెటూరులో అయితే చాలా హడావిడిగా అయితే పండగ అయితే జరుపుకుంటారు చాలామంది. సో మీరు చూస్తున్న ఈ ఎద్దు వచ్చేసి జెర్సీ ఆవు, మామూలుగా జెర్సీ ఆవు ఉంటుంది కదా, దానికి పుట్టిన గేదె అన్నమాట ఇది. ఇది మాత్రం ప్యూర్ బ్లాక్ అయ్యి ఉంటే సేమ్ బాహుబలిలో దున్న మాదిరే ఉండిందో. ఈ ఎద్దు చూడండి, ఈ ఎద్దు దాంట్లో కూడా పట్టేంత కూడా లేదన్నమాట. మీకు వీడియోలో కాబట్టి కొంచెం చిన్నగానే కనిపిస్తుంది, అయినా కూడా చాలా ఎడల్పు చాలా దిట్టంగా అయితే ఉంది ఎద్దు అయితే. ఈ నేను చూసిన ఈ ఎద్దుల్లో కన్నా ఈ జెర్సీ ఎద్దులే చాలా బలంగా దిట్టంగా అయితే ఉన్నాయన్నమాట. సో మీరు ఈ చూస్తున్న ఎద్దు వచ్చేసి థర్డ్ ప్రైజ్ కొట్టింది. ఈ ఎద్దు వచ్చేసి ఆలగడ్డ వాళ్ళది. ఆలగడ్డ దగ్గర ఒక పల్లె అన్నమాట. పల్లె పేరు నాకు ఏదో తెలీదు. సో ఈరోజు ఈ ఒంటెద్దు పోటీలు అయితే పెట్టారు.
తీసుకుని బేరం పెట్టు, తీసుకుని దాంట్లో సెట్ చేయి, తీసుకుంది
మొత్తం అయితే 5 ప్రైజులు అయితే ఉంటాయి. 5 ప్రైజుల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 10,000 పదార్లు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 7,000 పదార్లు, థర్డ్ ప్రైజ్ వచ్చేసి 5,000 పదార్లు, ఇంకా ఫోర్త్ వచ్చేసి 3,000 పదార్లు, ఇంకా ఫిఫ్త్ ప్రైజ్ ఫైనల్ వచ్చేసి 1,116 వచ్చేసి.
తీసుకొని నాకు జనకాలం పెట్టినారా ఇచ్చింది ఓకే.
ఇంకా ఈ ఎద్దులకి ఎంట్రీ ఫీ వచ్చేసి 300 అయితే తీసుకున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా ఎద్దు ఇది ఏం రంకెలు వేసుకుంటా పరిగెత్తుందో. సో ఈ ఎద్దు ఒంటెద్దు బండికి ముగ్గురే ముగ్గురు అన్నమాట కావాల్సింది, ఒక డ్రైవరు, ఇద్దరు సైడ్ కో డ్రైవర్స్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, 1500 అడుగులు వెళ్ళి మళ్ళీ 1500 అడుగుల వరకు మళ్ళీ చేరుకుంటుంది అన్నమాట. ఎక్కడికి నుంచి పోయిందో మళ్ళీ అక్కడికి వస్తుంది ఎద్దు అయితే ఇది. ఈ జెర్సీ ఎద్దులు అనేది నాకు తెలిసి పెద్ద బండ అయితే పెట్టారన్నమాట. ఈ పెద్ద బండ పెట్టినా కూడా ఇవి లాగి పడేస్తాయి. ఒంగోలు గిత్త కన్నా ఈ జెర్సీ ఎద్దులు అయితే చాలా బలంగా అయితే ఉన్నాయి. ఈ రోజు అయితే ఒంటెద్దు కాబట్టి చాలా మంది పేపర్లు అయితే కొట్టిలేదన్నమాట. మన పాంప్లెట్ మాత్రం కొట్టించుంటే ఇంకా చాలా మంది చూసేదానికి జనాలు వచ్చిండు. ఇంకా 15వ తారీఖు అయితే లాస్ట్ రోజు కాబట్టి ఇంకా భలే వస్తారు జనాలు అయితే. మా ఎమ్మెల్యే కూడా వస్తారు, ఎమ్మెల్యే కూడా వచ్చి చూస్తారు, ఫస్ట్ ఆయన ప్రారంభిస్తారు. చూస్తున్నారు జనాలు అయితే అంత తక్కువనే ఉన్నారు ఫస్ట్ రోజు ఈరోజు. ఇంకా రేపు నైట్ అయితే డీజే ఉందన్నమాట, చిలకలూరిపేట వాళ్ళు ఆర్కెస్ట్రా. చూస్తే అంత హడావిడిగా కనిపిస్తుంది. మీరు మాత్రం మా ఊరికి వచ్చే లాస్ట్ రోజు అయితే వచ్చేయండి తప్పకుండా. మన సబ్స్క్రైబర్ ఎవరైనా ఉన్నా కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.